జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్! జోహార్! మాదిగ అమరవీరులకు! జోహార్! వర్ధిల్లాలి మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి మాదిగల ఐక్యత! మాదిగ అమరవీరులకు! మాదిగ అమరవీరులకు! జోహార్, జోహార్! జోహార్, జోహార్! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
సాధించుకున్న తర్వాత మొట్టమొదటిగా జరుగుతున్నటువంటి మాదిగ అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఈరోజు సురేందర్ మాదిగ, మహేష్ దామోదర్ మాదిగలకు మేము ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. గతంలో సురేందర్ మాదిగ గారు ఆయన ఎస్సీ వర్గీకరణ కోసం మరి ఏదైతే అగ్నికి ఆహుతవుతూ కూడా నేను ఈ వర్గీకరణను, నేను చనిపోతున్నందుకు బాధగా లేదు, ఈ వర్గీకరణను చూడలేకపోతున్నానని చెప్పేసి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవాళ యావత్తు మాదిగ జాతి భవిష్యత్తుకు ఇవాళ ఆయన త్యాగం మరవలేనిది. ఇవాళ ఆయన నేను వర్గీకరణ చూడలేకపోతున్నాను అని చెప్పేసి అమరులైనటువంటి మరి సురేందర్ మాదిగకు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈరోజు 100 సంవత్సరాల భవిష్యత్ అయినటువంటి ఎస్సీ వర్గీకరణ సాధనకు ఇలా మనం ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. ఇలా ఒక్కొక్కళ్ళ ఒక్కరి ప్రాణం ఇలా మాదిగ జాతి భవిష్యత్తుకు ఉన్నటువంటి సందర్భంలో 1 శాతంని కూడా మాదిగలు వదులుకునే పరిస్థితి లేదు. ఏదైతే ఇంకా మాదిగలకు రావాల్సినటువంటి 1 శాతం ఏదైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వం మాదిగల అమరవీరులను గుర్తించుకొని మరి ఆ 1 శాతంతో పాటు 10 నుంచి 11% మాకు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అమరవీరులకు ఇవాళ ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నందుకు అమరవీరుల కుటుంబాలకు మేము ఇవాళ దాన్ని స్వాగతం చేస్తూ ఇలా ఇంకొక శాతాన్ని సాధించుకునేంత వరకు కూడా మాదిగలు వదిలిపెట్టరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
1994లో ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో ప్రారంభమైనటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం, మరి దాని లక్ష్యం ఎస్సీ వర్గీకరణ. ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల ఒకే కులం బాగుపడుతుంది. మరి ఎస్సీలోని ఇంకా 57 కులాలు వెనుకబడిపోతున్నాయి కాబట్టి మాదిగ, మాదిగ ఉపకులాలకు ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరిస్తేనే మేలు జరుగుతుందని చెప్పేసి భావించి మరి 30 ఏళ్ళుగా అనేక ఉద్యమాలు చేస్తూ రకరకాలుగా ఈ సమాజానికి మేలు దోహదం చేస్తూ, మరి అంతేకాకుండా ఈ వర్గీకరణ ఉంటేనే మా జాతి బాగుపడుతుందని చెప్పేసి గాంధీ భవన్ ఘటనలో అమరులైనటువంటి సురేందర్ మాదిగ, మహేష్ మాదిగ, దామోదర్ మాదిగ ఎందరో అమరవీరుల పుణ్య ఫలితమే ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో ఆమోదం ఎస్సీ వర్గీకరణ జరిగింది. మరి ఈ సందర్భంగా ఆ యొక్క అమరులకు ఘనమైన నివాళులు అర్పించాము. మరి అంతేకాకుండా వారి కుటుంబాలకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి అంతేకాదు, ఈరోజు ఎస్సీ వర్గీకరణ అయితే అదొక రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయకే సమ్మతం ఉంటుంది కాబట్టి రాష్ట్ర కార్యాలయాల వల్ల మరి అంత అరకొర ఉద్యోగులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు కూడా మరి ఈ యొక్క వర్గీకరణ అమలయ్యే విధంగా మరి ప్రధానమంత్రి గారు చొరవ తీసుకోవాలా. మరి ప్రధానమంత్రి గారు గతంలో కూడా మాదిగల సమావేశానికి వచ్చి ఎంతో భరోసా ఇచ్చి మా గుండెల్లో ధైర్యం నింపి మరి ఈ యొక్క ఈరోజు కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో వర్గీకరణ అంశం ఇమిడింపబోతే మరి ఆయన వచ్చిన ఆ యొక్క మీటింగ్కు దానికి అర్థం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇటు రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయం కావచ్చు, కేంద్ర ప్రభుత్వ కార్యాలయం కావచ్చు, మరి ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఎస్సీ వర్గీకరణ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలా. మరి ఈ తెలంగాణలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయి కాబట్టి దాంట్లో కూడా ఎస్సీ వర్గీకరణ అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి ఒక ఉత్తరం ద్వారా మా రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, మరి ఆ ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా మీరు వాటా కల్పిస్తే మాదిగ, మాదిగ ఉపకులాలు బాగుపడతారు. కాబట్టి ఈ యొక్క ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన లేఖ రాయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
సాధించుకున్న తర్వాత మొట్టమొదటిగా జరుగుతున్నటువంటి మాదిగ అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఈరోజు సురేందర్ మాదిగ, మహేష్ దామోదర మాదిగలకు మేము ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. గతంలో సురేందర్ మాదిగ గారు ఆయన ఎస్సీ వర్గీకరణ కోసం మరి ఏదైతే అగ్నికి హావుతవుతూ కూడా నేను ఈ వర్గీకరణను నేను చనిపోతున్నందుకు బాధగా లేదు, ఈ వర్గీకరణను చూడలేకపోతున్నానని చెప్పేసి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవాళ యావత్తు మాదిగ జాతి భవిష్యత్తుకు ఇవాళ ఆయన త్యాగం మరవలేనిది. ఇవాళ ఆయన నేను వర్గీకరణ చూడలేకపోతున్నాను అని చెప్పేసి అమరులైనటువంటి మరి సురేందర్ మాదిగకు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈరోజు 100 సంవత్సరాల భవిష్యత్ అయినటువంటి ఎస్సీ వర్గీకరణ సాధనకు ఇలా మనం ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. ఇలా ఒక్కొక్కళ్ళ ఒక్కరి ప్రాణం ఇలా మాదిగ జాతి భవిష్యత్తుకు ఉన్నటువంటి సందర్భంలో ఒక్క శాతంని కూడా మాదిగలు వదులుకునే పరిస్థితి లేదు. ఏదైతే ఇంకా మాదిగలకు రావాల్సినటువంటి 1% ఏదైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వం మాదిగ అమరవీరులను గుర్తించుకొని మరి ఆ 1%తో పాటు 10 నుంచి 11% మాకు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అమరవీరులకు ఇవాళ ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నందుకు అమరవీరుల కుటుంబాలకు మేము ఇవాళ దాన్ని స్వాగతం చేస్తూ ఇలా ఇంకొక శాతాన్ని సాధించుకునేంత వరకు కూడా మాదిగలు వదిలిపెట్టరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
1994లో ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో ప్రారంభమైనటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం, మరి దాని లక్ష్యం ఎస్సీ వర్గీకరణ. ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల ఒకే కులం బాగుపడుతుంది, మరి ఎస్సీలోని ఇంకా 57 కులాలు వెనుకబడిపోతున్నాయి కాబట్టి మాదిగ మాదిగ ఉపకులాలకు ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరిస్తేనే మేలు జరుగుతుందని చెప్పేసి భావించి మరి 30 ఏళ్ళుగా అనేక ఉద్యమాలు చేస్తూ రకరకాలుగా ఈ సమాజానికి మేలు దోహదం చేస్తూ, మరి అంతేకాకుండా ఈ వర్గీకరణ ఉంటేనే మా జాతి బాగుపడుతుందని చెప్పేసి గాంధీ భవన్ ఘటనలో అమరులైనటువంటి సురేందర్ మాదిగ, మహేష్ మాదిగ, దామోదర్ మాదిగ ఎందరో అమరవీరుల పుణ్య ఫలితమే ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో ఆమోదం ఎస్సీ వర్గీకరణ జరిగింది. మరి ఈ సందర్భంగా ఆ యొక్క అమరులకు ఘనమైన నివాళులు అర్పించాము. మరి అంతేకాకుండా వారి కుటుంబాలకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
మరి అంతేకాదు, ఈరోజు ఎస్సీ వర్గీకరణ అయితే అదొక రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయకే సమ్మతం ఉంటుంది కాబట్టి రాష్ట్ర కార్యాలయాల వల్ల మరి అంత అరకొర ఉద్యోగులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు కూడా మరి ఈ యొక్క వర్గీకరణ అమలయ్యే విధంగా మరి ప్రధానమంత్రి గారు చొరవ తీసుకోవాలా. మరి ప్రధానమంత్రి గారు గతంలో కూడా మాదిగల సమావేశానికి వచ్చి ఎంతో భరోసా ఇచ్చి మా గుండెల్లో ధైర్యం నింపి మరి ఈ యొక్క ఈరోజు కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో వర్గీకరణ అంశం ఇమిడింపబోతే మరి ఆయన వచ్చిన ఆ యొక్క మీటింగ్కు దానికి అర్థం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇటు రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయం కావచ్చు, కేంద్ర ప్రభుత్వ కార్యాలయం కావచ్చు, మరి ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఎస్సీ వర్గీకరణ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలా. మరి ఈ తెలంగాణలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయి కాబట్టి దాంట్లో కూడా ఎస్సీ వర్గీకరణ అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి ఒక ఉత్తరం ద్వారా మా రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, మరి ఆ ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా మీరు వాటా కల్పిస్తే మాదిగ మాదిగ ఉపకులాలు బాగుపడతారు. కాబట్టి ఈ యొక్క ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన లేఖ రాయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాం.